Welcome to Agmarks. మన దేశంలో నగరాలు, పట్టణాల కంటే పల్లెల్లోనే ఎక్కువ మంది ప్రజలు జీవిస్తూ ఉంటారు. వీరిలో అధిక శాతం వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నవారే. దేశంలో అన్ని రంగాల్లో వారు ఆర్థికంగా వృద్ధి సాధిస్తున్నా అన్నదాతల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అన్నట్లు అక్కడే ఉంది. రాబడితో పాటే పెట్టుబడి ఖర్చులు విపరీతంగా పెరిగిపోతూ కష్టానికి తగ్గ ఫలితం పొందలేకపోతున్నారు. అయితే రైతులు కేవలం ఇరవై వేల పెట్టుబడితో ఒక్కసారి ఈ nimmagaddi పంటను వేసుకుంటే చాలు, సులభంగా మూడు నాలుగు లక్షల ఆదాయం వస్తుంది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ nimmagaddi పంటను ప్రోత్సహిస్తున్నారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆయన nimmagaddi మరియు డ్రాగన్ ఫ్రూట్ వంటి పంటలపై దృష్టి సారించి కరోనా వంటి వ్యాధులను ఎదుర్కోవటానికి సహాయపడే వాటి ఔషధ గుణాలను గురించి కూడా చెప్పారు. అంతేకాకుండా కొన్ని రాష్ట్రాలలో లెమన్ గ్రాస్ సాగును ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో జీడిపప్పు ప్రాసెసింగ్ యూనిట్లు నెలకొల్పటంతో పాటు nimmagaddi sagu విధానాన్ని పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం రెండు వందల ఎకరాల్లో సాగు జరుగుతూ ఉండగా వెయ్యి ఎకరాలకు విస్తరించేందుకు కృషి చేస్తున్నారు. nimmagaddi పంట సాగు చేయటానికి ఎరువులు అవసరం లేదని స్వయంగా తక్కువ పెట్టుబడితో nimmagaddi sagu చేసి చాలామంది రైతులు ఆర్థికంగా బలోపేతం అవుతున్నట్లు చెప్పారు. మరి nimmagaddi sagu చేశాక ఎలా మార్కెట్ చేసుకోవాలి? ఏ ఏ రంగాల్లో వీటికి డిమాండ్ ఉంది? ఈ పంట సాగు చేస్తే ఎంత డబ్బు సంపాదించవచ్చు? ఇలాంటి విషయాల గురించి కూడా చూస్తే nimmagaddi sagu చేయటానికి మొదట కేవలం ఇరవై వేల రూపాయల పెట్టుబడిగా పెడితే చాలు. ఫిబ్రవరి జూలై మధ్య సమయం పంట నాటుకునేందుకు అనుకూలం. ఒక్కసారి విత్తితే ఐదు నుండి ఆరు సంవత్సరాల వరకు దిగుబడి వస్తుంది. ఒక ఏడాదిలో ఆరు నుండి ఏడు సార్లు కోత కోయొచ్చు. దీన్ని పండించడానికి ఎరువులు అవసరం లేదు. అడవి జంతువులు ధ్వంసం చేస్తాయేమో అన్న ఆందోళన ఉండదు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పంటను కరువు ప్రభావిత ప్రాంతాల్లో కూడా సాగు చేయవచ్చు. ఉదాహరణకు ఒక హెక్టారులో nimmagaddi పంట వేస్తే సంవత్సరం తిరగకుండానే సుమారు నాలుగు లక్షల లాభం చేతికొస్తుంది. nimmagaddi నుంచి తయారు చేసిన నూనెకు మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. దీన్ని సబ్బులు, నూనెలు, సౌందర్య సాధనాలు, ఔషధ తయారీకి వినియోగిస్తారు. ఒక లీటరు నిమ్మ నూనె ధర వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు ఉంటుంది. ఒక ఏడాదిలో హెక్టార్ భూమిలో వంద నుండి నూట యాభై కిలోల nimmagaddiని ఇస్తుంది. దీని ద్వారా దాదాపు మూడు వందల ఇరవై ఐదు లీటర్ల నూనెను ఉత్పత్తి చేయవచ్చు. ప్రతి సంవత్సరం దీని ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతూనే ఉంటుంది. ఇలా నిమ్మ సాగు వల్ల ప్రతి సంవత్సరం ఈజీగా నాలుగు నుంచి ఐదు లక్షల ఆదాయం పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే దేశంలో అన్ని రంగాల్లోని వారు ఆర్థికంగా వృద్ధి సాధిస్తున్న అన్నదాతల పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అన్నట్టు అక్కడే ఉంది. రైతులు కేవలం ఇరవై వేల పెట్టుబడితో ఒక్కసారి ఈ nimmagaddi పంటను వేసుకుంటే చాలు, సులభంగా మూడు నుండి నాలుగు లక్షల ఆదాయం వస్తుంది. మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆయన nimmagaddi మరియు డ్రాగన్ ఫ్రూట్ వంటి పంటలపై దృష్టి సారించి కరోనా వంటి వ్యాధులను ఎదుర్కోవటానికి సహాయపడే వాటి ఔషధ గుణాలను గురించి కూడా చెప్పారు.
ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో జీడిపప్పు ప్రాసెసింగ్ యూనిట్లు నెలకొల్పటంతో పాటు nimmagaddi sagu విస్తీర్ణాన్ని పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నారు. nimmagaddi sagu చేయటానికి మొదట కేవలం ఇరవై వేలు పెట్టుబడిగా పెడితే చాలు. ఫిబ్రవరి జులై మధ్య సమయం పంట నాటుకునేందుకు అనుకూలం. ఒక్కసారి విత్తితే ఐదు నుండి ఆరు సంవత్సరాల వరకు దిగుబడి వస్తుంది. nimmagaddi నుంచి తయారు చేసిన నూనెకు మార్కెట్లో భారీ డిమాండ్ ఉంది. దీన్ని సబ్బులు, నూనెలు, సౌందర్య సాధనాలు, ఔషధాల తయారీకి వినియోగిస్తారు. ఒక లీటరు నిమ్మ నూనె ధర వెయ్యి రూపాయల నుండి పదిహేను వందల వరకు ఉంటుంది. ఒక ఏడాదిలో హెక్టారు భూమిలో వంద నుండి నూట యాభై కిలోల nimmagaddiని ఇస్తుంది. దీని ద్వారా దాదాపు మూడు వందల ఇరవై ఐదు లీటర్ల నూనెను ఉత్పత్తి చేయవచ్చు.